నమస్తే, నేను మీ common man Shiva. Please subscribe my channel. Udatha Nestham thumbnail చూశారు కదా. నాకు ఈ ఉడత రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కుక్క అటాక్ చేస్తూ కనిపించింది. సేవ్ చేసి ఇంటికి తీసుకొచ్చాను. తీసుకొచ్చి కొంచెం వాటర్ దాపిచ్చి గింజలు వేసి కొన్ని కూరగాయలు, టమాటాలు అట్లా కట్ చేసి అక్కడ పెట్టాను. అది తిని కొంచెము అలా తిరుగుతూ ఉండి ఉంటుంది. ఫస్ట్ కొంచెం యాక్టివ్ అయిన అయిన వెంటనే అలా సరదాగా ఫన్నీగా తిరుగుతూ ఉంది. కానీ మనిషి కనపడితే మాత్రం పరిగెట్టేది, దగ్గరకు వచ్చేది కాదు. తర్వాత ఫస్ట్ రోజు అలా కొంచెం తిరుగుతూ ఉంది. రెండో రోజు కూడా కొంచెం యాక్టివ్గా తిరుగుతూనే ఉంది. మూడో రోజు నాకు కొంచెం దగ్గర అలవాటు అయిపోయింది. అలా నా పైన తిరుగుతుంది, చూశారు కదా, నా పైన తిరుగుతూ నాకు అలవాటు అయిపోయింది. అలాగే మా పిల్లలకు కూడా అలవాటు అయ్యింది కొంచెం. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత దాంతో కొంచెం సరదాగా ఆడుకునేవాళ్ళు. ఇట్లా ఒకరోజు అనుకోకుండా కనిపించట్లేదు. అది ఇంట్లోనే తిరుగుతూ ఉండేది. మా వరండాలో, హాల్లో తిరుగుతూ ఉండేది. ఒకరోజు సడన్గా కనిపించట్లేదు. ఎక్కడ వెతికినా కనపడలేదు. ఎటుపోయిందో అర్థం కాలేదు. నైటు వెతికాము, కనిపించలేదు. పొద్దున్నే లేచి చూసేసరికి బీరువా కింద కనిపించింది. అది కూడా రెస్పాన్స్ లేదు, బ్లడ్ కనిపిస్తుంది. అది ఏదో ఒక ఎలుక ఏమైనా అటాక్ చేసిందేమో అనిపించింది మాకు. మా పిల్లలు లేవదలకే నేను తీసుకెళ్ళిపోయి దాన్ని గుంట తవ్వి పూడ్చిపెట్టాను. నాకు ఉడత ఎక్కడ కనిపించినా కూడా రాముల వారు నాకు గుర్తొస్తాడు. నిత్యం రామనామ జపం చేస్తూ ఉంటాం మేము. ఆ ఉడత మీద కనిపించే గిరులు రామాయణంలో ఉడత సాయం చేసినప్పుడు సీతమ్మ వారి జాడ కోసం వెళ్ళేటప్పుడు నది దాటేటప్పుడు ఉడత కూడా ఇసుకలో బొర్లాడి నదిలో మళ్ళీ ఆ ఇసుక రేణువుల్ని దాంట్లో వదిలేసి వచ్చేది. అలా రాముల వారు ఆ ఉడత మీద ఆ వేళ్లతోటి ఆ మూడు ఆ గిర్లు కనిపిస్తూ ఉన్నాయి, చూశారు కదా. నాకు ఎప్పుడు రాముల వారి ఉడత చూడంలో రాముల వారే నాకు ఎప్పుడు గుర్తొస్తూ ఉంటాడు. అయితే ఎక్కడ కనిపించినా కూడా నాకు ఉడత రాముల వారిని స్మరిస్తాను నేను. అలా ఒకరోజు నందిగం వెళ్తుంటే అలానే కనిపించింది. అప్పుడు చనిపోయి కనిపించింది. వెంటనే అప్పుడు కూడా నేను గుంట తవ్వి అలా పూర్తి చేశాను. ఇలా మళ్ళీ నాకు మా ఇంట్లో నాకు నాలుగు రోజులు అలా మా మధ్య తిరిగి చనిపోతే చాలా బాధ వేసింది. జీవుల్ని ప్రేమిస్తే అవి మనల్ని ప్రేమిస్తాయి. అందుకనే ఉడత నేస్తం అని పెట్టాను. మాతో సరదాగా నాలుగు రోజులు గడిపింది ఉడత. చనిపోతే చాలా బాధ వేసింది. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, జీవులను మనం ప్రేమిద్దాము. అవి మనని మనతో స్నేహం చేస్తే అవి చాలా ఆ మధురానుభూతి చెప్పుకోలేము. అందుకని జీవుల్ని ప్రేమించండి. Thank you. Please subscribe my channel. నేను మీ COMMON MAN SHIVA.